ఎప్పుడూ చివాట్లు తినే అమర్ ఈ రోజు ప్రశంసలు కురిపించుకున్నాడు నాగార్జున చేతులలో. ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. శోభ చేసిన పనికి గ్రూపిజం ఆడుతున్నావా, సీరియల్ బ్యాచా అంటూ కౌంటర్ విసిరిన నాగార్జున అక్కడే పక్కనే ఉన్న అమర్దీప్ని మాత్రం పొగడ్తల వర్షం కురిపించేశారు. ఏంటయ్యా నీ ఆట చాలా అద్భుతంగా ఉంది, అసలు నిన్ను ఎవరు మార్చలేరని అనుకున్నాం. అద్భుతమైన ఆట నీ ఫ్యాన్స్కి ఎంతో సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. నిన్ను తిడుతూ ఉంటే నువ్వు ఆ తిట్లను తీసుకొని బాధపడతావు అనుకున్నాం, కానీ ఇంత చక్కగా మెరుగుపడతావని అనుకోలేదయ్యా. శివాజీ అన్ని కౌంటర్స్ వేస్తున్నా నవ్వుతూ తీసుకుంటున్నావు, నామినేషన్లో కూడా ఎవరేమన్నా నవ్వుతూ మాట్లాడుతున్నావు, ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అందరికీ ఇస్తున్నావు. అలానే నిలదీయడం కూడా నేర్చుకో. ఎవరైనా తప్పు చేస్తున్నారు అంటే తప్పు అని చెప్పు, అంతేగాని నీలో నువ్వు కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గించుకోకు అంటూ నాగార్జున అమర్దీప్ని పొగడ్తల వర్షం కురిపించేశారు. అలానే నీకు ఇష్టమైన వాళ్ళ లెటర్ చదవలేవని బాధపడ్డావు కదా, వాళ్ళే నీ దగ్గరికి వస్తే ఏం చేస్తావు అంటూ మరొకసారి అయితే హింట్ ఇచ్చేశారు తేజస్విని కోసం.